హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు అయితే ప్రధానం తీసుకెళ్తున్నారండి. పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు ఇంటికి అయితే ప్రధానం పంపిస్తారు. ప్రధానం పంపించే ముందు ఇలాగ తోరణాలు అయితే కడతారు. కట్టిన తర్వాత ప్రధాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు. ప్రధానానికైతే ముందుగా వాళ్ళు ఒక లిస్ట్ అయితే మనకిస్తారు. ఆ లిస్ట్ ప్రకారం మనం అవన్నీ తీసుకొచ్చేసి ఒక బెడ్షీట్లో పెట్టి అవైతే మనం పెళ్లి కూతురు ఇంటికి అయితే పంపించాలి. ప్రధానం పంచిన తర్వాత పెళ్లి కూతుర్ని మళ్ళీ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. ఇలాగ తోరణాలు కట్టేటప్పుడు ప్రెగ్నెన్సీతో ఎవరైతే ఉంటారో ఇంటి వాళ్ళు, వాళ్ళతోటి ఇలాగ తోరణాలు దాటిచ్చేసిన తర్వాత వాళ్ళైతే ఇంట్లోకి వెళ్ళాలి. తోరణాలు కట్టక ముందు వస్తారు. కట్టిన తర్వాత అయితే ఇలాగ దాటించకుండా వాళ్ళైతే ఇంట్లోకి రాకూడదు. కాబట్టి ఈ కార్యక్రమం అయితే చేస్తున్నారు ఇక్కడ. ముందుగా మనం ప్రధానానికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చి పక్కన పెట్టేసుకుంటాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ పని అయితే స్టార్ట్ చేసేస్తారు. ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కడుపు చల్లగా ఉండాలనేసి ఇలా తోరణం అయితే దాటిస్తారు. దాటిచ్చేసి చేతికి కంకణం అయితే కడతారు. ఒక జాకెట్ ముక్క నూట పదహారులు పెట్టేసి ఆ అమ్మాయిని గుమ్మం కూడా దాటిస్తారు. ఇక్కడ నెక్స్ట్ మీకైతే చూపిస్తాను అది ఎలా దాటిస్తారు అన్నది.
ఆరు కేజీలా?
మూడు కేజీలు రాశారు.
చిన్న మాట చిన్న మాట మూడు కేజీలు పదహారు కట్టు, మూడు కేజీలు విడిగా అలాగే ఉండు. మూడు పదహారులకు మూడు విడిగా మూడు ఆరు కేజీలు
పంచడానికి విడిగా కావాలన్నారు వాళ్ళు.
మూడు రాసావా? వేసావా? ఏం చేయాలి? ఎందుకంటే పలుసు ఒక్కరు ఉంటారు బాబు.
అది మొన్నటి నుంచి అట్లానే ఉంది. అది అక్కడ అక్కడ సరిగ్గా ఓపెన్ చేసి చూడలేదు.
పావు కేజీ
ఆ రోజు వేసాడు, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఒకటి ఓపెన్ అయిన తర్వాత ఒకటి అవ్వలేదు.
ఫినిష్ ఉందా? ఫినిష్ ఉందా? ఫినిష్ పెట్టు.
ఇగో
ఖర్జూరాలు
ఇదివనా ఇక్కడ
ఇక్కడ ఒకసారి చూద్దాం.
పావు కేజీయా? ఏదన్నా పావు కేజీయా?
స్పూన్ ఇస్తారు లేపి.
అవన్నీ చూసుకోవాలి వీళ్ళు దాంట్లో ఉన్నాయా లేదా. బొందు కూడా దాంట్లోనే ఉంది.
ముందు సపరేట్ కడతాం.
ఇవి లేపారా? ఈ పక్క లేచింది కదా, బట్ట పడితే ఆ పక్క పడుతున్నట్టు లేపేసి.
ఏంటి ఏం చేస్తున్నారు మీరు?
చాలా ఉన్నాయి ఏంటి?
ఆ అమ్మాయికి కావాల్సిన పౌడర్
అది కాదు లేపేది. ఇదా
పావు కేజీ.
పావు కేజీ ఎందుకు తెస్తున్నావు?
ఎలా కడతారో చూసుకోవద్దా?
కూడా తీసి చూడొచ్చు కదా చింపకుండా. మళ్ళీ మనం
వాళ్ళకి వెళ్ళే మనకెందుకు వస్తుంది?
వచ్చిందిలే, ఇంకొంచెం ఉంది.
వాళ్ళకే
వాళ్ళకి ఇచ్చేయి. ఇదిగో.
ఒకటేయండి ఈసారి సరిపోయింది.
జాకెట్ ముక్కలు పదకొండు.
ఫోన్ వస్తుంది ఎవరికో.
గాజులు రాత్రి ఇచ్చాను అక్కకి సున్ని.
పూలు తెప్పించారా?
పూలు రాయలేదు వాళ్ళు.
వాళ్ళు రాయలేదు, మనం తేవాలి.
ఎన్ని పదకొండు పదమా?
వెళ్ళేటప్పుడు అక్కడ దిగంగానే ఉల్లిపాయలు తీసుకోండి. దీంట్లో మడత పెట్టి పెట్టుకోరా.
జాకెట్ ముక్కలు పదకొండు వచ్చినాయా?
చూడు. తీసాం కానీ మళ్ళీ
చీర, జాకెట్, లంగా.
ఆ, మూడు కవర్లను పెట్టించాను.
మూడు.
అవసరం చూసుకుంటాడు.
చూసుకోరా? చీర, జాకెట్, లంగా.
ఆ,
మేకప్ బాక్స్.
దీంట్లో పెట్టేది అది కూడా.
దాన్ని ఎలా పెడతాం అది?
అదే వాళ్ళు ఎత్తి దగ్గర నువ్వు బలివుడిలాగా ఇక్కడ చూస్తారా పక్కన? తర్వాత వాళ్ళు ఏం మాకు కావాలి, మాకు సంబంధం లేదు అసలు. టాయిలెట్ బాక్స్ వచ్చిందిగా.
ఆ, వచ్చింది.
పొలకట్టడే.
కుల కట్టడి రెండు వేలు.
ఉమ్.
వచ్చేయ్.
ఇవే డబ్బులు ఇవే.
ఆ, కుల కట్టడి రెండు వేలు.
ఆ,
గోలి ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు క్యాష్.
ఇదిగో మా గ్లాసులు.
వాళ్ళకి ఇవ్వండి.
అరే మూడు వేల ఐదు వందలు.
గాజు రాయలేదు దీంట్లో. ఒక్క నిమిషం అలా బయట.
అందులో సెట్ లో ఉంటుంది.
ఏయ్, బొందు.
దాంట్లో వేసుకున్నా.
రూపాయలు పెట్టరా బంధు బిజ్జం పెట్టు.
ఉందేనా అది?
దానికి బిజ్జం పెట్టు.
రా.
ఉంది.
ఆ, ఆ, ఇచ్చారని కాదు, చూసుకో.
మందంగా ఆగాలి కదా పసుపు బొమ్మ.
తమలపాకు
రెండు ప్యాకెట్లు ఆపేసి
పది కట్టలు.
బిజ్జం పెట్టి దాంట్లో పెట్టు.
అవి ఐదు కట్టలు, ఐదు కట్టలు.
బొందు కొబ్బరి చెప్పులు ఉంది చూసుకో.
ఆ, కొ- గుర్తు పెట్టుకోండి బొందు మళ్ళీ చెప్పుల్లో కనపడదేమో. జేబులో పెట్టుకోండి లేకపోతే.
పెదనాన్న, ఎన్ని కట్టలు మొత్తం?
అవును, మీరు మళ్ళీ మర్చిపోతారు. ప్రతి జేబులో పెట్టుకోండి.
దాన్ని పెట్టకూడదు.
ఏ, తమ్ముడు,
మీరు కిందకి మడిచారు, మళ్ళీ కనపడకపోతే ఎందుకు కనపడదు?
ఏ, ఓన్లీ బాబు.
ఎన్ని కట్టలు?
ఏంటి ఆ మధ్యలో నువ్వు
పది కట్టలు.
ఊడదీమాకండి, మళ్ళీ ఊడదీమాకండి.
అది ఊడిపోయింది.
ఆ, అలాగంటే వాళ్ళు ఊరుకోరు.
ఈ ఐదు. ఆ, ఈ ఐదు.
ఐదు ఐదు అయ్యా.
విడికట్టలో వేసారంటారు.
దాంట్లో పెట్టు. దీంట్లో ఐదు ఉన్నాయి.
ఐదు ఐదు ఉన్నాయి.
అదే మా అల్లుడికి కడతాడు.
కట్టే.
అల్లుడికి కడతాడు, కట్ట కట్ట కట్టు మా అల్లుడు. నాలుగు నాలుగు కట్టలు.
ఆ, పది ఆ, వచ్చినాయి.
పది.
ఉన్నాయిలే.
సాంబార్ పొడి ఒక ప్యాకెట్.
సాంబార్ సాంబార్.
సాంబ్రాణి.
ఆ, ఒకటి వచ్చింది.
ఆ, సాంబ్రాణి పొడి.
ఆ,
బంగారం.
ఆ.
బంగారం అంట.
ఏం చేశారు? ఏమనండి?
లేలే.
రూపు తీసుకొచ్చారుగా.
ఆ, తెచ్చి తెచ్చి.
సరే,
అంటే రూపం ఏమి?
తెచ్చావా?
బంగారు రూపు ఈ తర్వాత చూసుకోవచ్చు.
నేను
మూడు వేల ఐదు వందలు.
బాబు రూట్ తెప్పించావా?
తెప్పించామయ్యా.
ఆ, ఏది?
నాకు నిమిషం.
అరే మూడు వేల ఐదు వందలు వచ్చింది.
ఆ? ఆమె
చిల్లర మార్చు.
మూడు వేల ఐదు
నువ్వు నీ ఇష్టం.
ఈ పక్కన పెట్టేదంటే ఆరు కేజీలు ఒక్కలు.
అంటే ఇంట్లో కట్ట బొందులో కట్టకుండా
మూడు కేజీలు
అదే మళ్ళీ మర్చిపోతారేమోనని.
లేదు.
మర్చిపోతే మేము మమ్మల్ని అక్కడ కట్టేసి అంతే.
ఆ అత్త చీర పెట్టాలంట, అది రాయరంట.
అత్త చీర కానీ మామ చీర మామ జవారి కానీ ఏం లేదుగా.
రెండు దీనిలో ఉన్నాయి కవర్లో.
ఏమి మామ జవారి కానీ అత్త అత్త జవారి కానీ ఏమి లేదు.
ఏం లేవు.
సరే.
ఆ,
రెండు దీనిలో ఉన్నాయి కవర్లో.
ఆ బాక్స్
అరే, అవి కూడా అరే అవి కూడా పెట్టేసి
కానీ రివాజ్ ప్రకారం మాకు కావాలి, ఇవ్వాలి, తర్వాత ఏం పెట్టాలన్నారు. అందుకని ఇప్పుడే పంపించాను.
రాత్రి తీసుకెళ్తాం.
అలా కాదు, ఎవరు తెచ్చారు అయ్యి? అలా అడగకుండా
వాళ్ళు అడగ మనం ఇవ్వకూడదు కాక. వాళ్ళు మామ జవారి అత్త చీర మొత్త చీర అని రాస్తారు వాళ్ళు.
ఎవరు తెచ్చారు?
ఏమండి, అత్త చీర ఉందంట వాళ్ళకి, కానీ లిస్ట్ లో రాయరంటే ఇవ్వాలంట. మనం కనుక్కొని తీసుకున్నాం.
మామ జవారి అత్త చీర ఏమి ఏమి లేవు.
మామ ఏం లేవంట. అత్తకు ఒక్కటే.
మనం చెప్పినట్టు ఉంటుంది అందరికి.
ఏ గాజులు?
మనం మన రీజన్ ప్రకారం అత్త శారీ ముత్త శారీ ఉంటది.
వచ్చింది
వాళ్ళకి లేవంట అన్నయ్య.
అలా లేనప్పుడు మనం వచ్చేయడమే.
ఆ అత్తది ఒక్కటే ఉందంట.
పంపిస్తున్నారు అది.
వాళ్ళ ఇష్టం అక్కడ.
ఏయ్, దాంట్లో ఏనాయి?
ఆ, ఇది ఎవరా చెప్పేది? ఆ, దాంట్లోకి బాక్స్ లోకి గాజులు.
నువ్వు మూట కట్టుకో నువ్వు.
మీరు చేరిచ్చేటప్పుడు ఆ గాజులు పెట్టి ఇవ్వండి.
ఏ, దాంట్లో ఏమేమి ఉన్నాయి? బాక్సులు అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
రేపు పొద్దున కాదు, సాయంకాలం వాళ్ళు పదనం పంచుకుంటారమ్మా. ఆ పత్రాలు క- ప- ఉన్న లిస్ట్ మొత్తం అడుగుతారు.
వాళ్ళు ఇస్తారండి మీరు వెళ్ళంగానే.
ఆ, అది మాకు అది అది చెప్తారు కదా మరి. నువ్వు ఇప్పుడు వాళ్ళు అడిగా మేము ఎత్తాను అనుకో, మేము మళ్ళీ అక్కడ కూర్చోవాలి కదా. అందుకని.
ఇప్పుడు ఫోన్ అందుకే మాట్లాడారు కదా.
నువ్వు మూట కట్టుకో. అమ్మాయి మాట్లాడింది.
కావాలంటే ఇది కూడా తీసుకెళ్ళండి, గుమ్మం మీద పెట్టేది.
మొత్తం సపరేట్ వేస్తావా?
ఒకలా తీసుకురాలేదంటే
సపరేట్ ఎందుకన్నా?
మళ్ళీ మూటలోనే ఉంటాయి కదా, మీరు పంచేటప్పుడు పక్కన పెట్టేయండి బాబాయ్.
అదే మూటలో ఉంటాయి, మూటలో వచ్చి అది తీసేటప్పుడు పక్కన పెడతాం.
తీసేటప్పుడు పక్కన పెట్టి వేరుగా ఇచ్చేయండి.
పెట్టి. అని ఒక పక్క. ఆ, ఇప్పుడు
అంతే.
తెస్తారులే మళ్ళీ.
అది తీసే బాబాయ్, మా ప్యారెట్
అక్క, ప్రధానం ప్రకారం వెళ్ళాలి కదా.
ఏ, వేస్తే ఏం కాదు.
కట్టు కట్టరా సరిపోద్ది, పెద్దదే బెడ్షీట్.
మనం మోసేది ఏముంది?
ఏమండి?
కారులో పడేటివే కదా.
మీకు ఇప్పుడు దీనిలో రూపం చూసుకోండి.
బాబాయ్, పెట్టుకో.
ఆ? వాళ్ళు ఇచ్చింది పెట్టండి, ఇది రేపు మళ్ళీ తెచ్చే పూలు వస్తే కొంచెం మరి వాళ్ళు రాయలేదని మనం తీసుకోలేదు.
ఇల్లే తీసుకో.
ప్రధాన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్న వారిని అయితే గుమ్మం దాటిస్తున్నారు అనేసి చెప్పాను కదా. ఇలాగ ఒక జాకెట్ ముక్క పెట్టేసి అలానే నూట పదహారులు పెట్టి ఇక్కడ ఇలా మామిడి తోరణాన్ని అయితే కొద్దిగా మనం చేతితోటి తుంచేసి గుమ్మం అయితే దాటాలి. ఈ కార్యక్రమం అయితే కంపల్సరీ చేస్తారనమాట. ఇంకా ఇంట్లోకి రావచ్చు ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు, ఇంటి మనుషులు చేయాలి ఇది. ఇక్కడ ప్రధానం అయితే బయటకు తీసుకొచ్చేస్తున్నారు. ప్రదానం చేసేవాళ్ళు భోంచేసి బయలుదేరుతారు. ఇక్కడ విజయవాడ నుంచి పెళ్లి కూతురు హాఫ్ జర్నీ అయితే పడుతుంది.
ప్రధానం తీసుకుని వెళ్తున్నారు పెళ్లి కూతురు.
అందుకోసం అనేసి ఇంకా మధ్యాహ్నం బయలుదేరుతున్నారు కాబట్టి భోంచేసి బయలుదేరుతున్నారు. వెంటనే అయితే పెళ్లి కూతుర్ని తీసుకురారు. ఇటు సైడ్ అయితే తీసుకొని వస్తారు. మరి వాళ్ళేమో పంపించము, నెక్స్ట్ డే పంపిస్తాము అనేసి అన్నారు. ఇంకా వీళ్ళైతే వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకా ఇక్కడైతే భోజనాలు జరుగుతున్నాయి. చేసేసి ఇంకా వీళ్ళైతే బయలుదేరిపోతారు.
దగ్గర అయితే మామూలుగా వెళ్ళిపోవచ్చు, దూరం కాబట్టేసి ఇక్కడ కార్ అయితే ఒకటి బుక్ చేసుకున్నాము. ఇంకా పెళ్లి కూ తోడు పెళ్లి కూతురు వెళ్ళాలి కదా, తోడు పెళ్లి కూతురికి అయితే ఇలా ఇత్తడి చెంబులో ఒక జాకెట్ ముక్క వేసేసి పంపిస్తారు.
దీంట్లో పెట్టు. ఎంతమంది ముందుగా
మా సైడ్ అయితే ఇలా చేస్తారు, మీ సైడ్ ఎలా చేస్తారో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి.
ఇది బే ఇది ఎందుకు ఎందుకు నీకు సరిపోతారులే అందరికి. సరిపెట్టు.
ఇంక ఇక్కడ వీళ్ళు భోజనాలు అనేవి చేసిన తర్వాత ఇంకా కార్లోకి ముందు ప్రధాన మూట అయితే పెట్టేస్తున్నారు.
పడదులేరా పడదులే.
పెట్టేసి ఇంకా వీళ్ళైతే బయలుదేరిపోతున్నారు.
ఫ్రీగా కూర్చోండి, ఇబ్బంది లేదు.
మధ్యాహ్నం టూ ఆ టైం అయిపోయింది. ఇంకా కొద్దిగా ప్రేయర్ అన్న చేసేసి ఇంకా పెళ్లి కూతురు దగ్గరికి అయితే బయలుదేరారు. ఇక్కడ ఆ ఇంటి మనుషులు అయితే ఎదురొస్తారనమాట. ఒక చిన్న బిందెలో వాటర్ తీసుకొని ఆడవాళ్ళు అయితే మనం ప్రధానం తీసుకెళ్లే వాహనానికి ఇలాగా ఎదురొస్తారు. అవి ఇంటి మనుషులే చేస్తారు, అంటే వాళ్ళ ఇంటి పేరిటోళ్ళు చేస్తారు. ఇంకా అదొక ఆచారం అనేసి చెప్పేయచ్చు. ఇక్కడ ఈరోజు ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది. రాత్రి వర్షం పడింది, ఇక్కడ అనుకోకుండా వర్షం పడింది. ఇంకా వీళ్ళైతే బయలుదేరే టైం అయిపోయింది. ఎండ చూడండి ఎంత విపరీతంగా ఉందో అసలుకి. ఆ గా ఎండ ఉంటే ఉంది, కొద్దిగా గాలన్నా వస్తే బాగుండేది. అలానే గాలి కూడా లేకుండా ఇక్కడైతే ప్రయాణం అన్నది మనకు స్టార్ట్ అయిపోయింది. ఇలా ఎదురైతే వస్తారు.
ఇటు ఇటు స్టేట్ పోయి అటు పోతారు.
ఇప్పుడు అమ్మాయిని ఇక్కడ కూర్చోబెట్టు, అర్థమైందా? ఇక అక్కడి నుంచి ఎంతమందికి వెళ్తారు అంతమంది కూర్చోబెట్టి వాళ్ళని తీసుకొని పద్ధతిగా ఇక్కడ ఉన్నారు నీట్గా. వాళ్ళకి చెప్పు, పిల్లల్ని పంపించేసి ఇక్కడ మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. ఏంటి ఒకరు కూడా ఆడ ఊపిరి ఆడేవద్దు, ఎత్తుకుని వచ్చేయండి. జాగ్రత్త, మీరు లెఫ్ట్ తీసుకోమని.